ఇంట్లోనే jalebiని instant గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అడగగానే ఒక హాఫ్ అన్ అవర్లో చేసి పక్కన పెట్టేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా గిన్నెలోకి ఒక కప్పు మైదాపిండి తీసుకోవాలి. ఒక కప్పు మైదాపిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను వంట సోడా వేస్తున్నాను. ఒక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. నెయ్యి ఆ పిండిలో మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి. నేను చూపిస్తాను ఎలా కలుపుకోవాలో. ఇలాగ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పాకం రెడీ చేసుకోవడానికి ఒక కప్పు పంచదార పోసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ పోసుకొని పాకం అనేది గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, అలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకోవాలి. కొద్దిగా మందంగా అయితే సరిపోతుంది పాకం. ఇప్పుడు ఇలాచీ దంచి వేసుకుంటున్నాను, మీరు పొడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపే ముందు లెమన్ జ్యూస్ను ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. లెమన్ యాడ్ చేయడం వలన పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది చివరి వరకు కూడా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం jalebiలు చేసుకోవడం కోసము ఇలాగ పాల ప్యాకెట్ అయినా లేదంటే ఏదైనా మందపాటి కవర్లు ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని ఇలాగ ఒకవైపు పెద్ద హోల్ చేసుకొని అందుట్లో ఈ పిండిని వేసుకోవాలి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని వేసుకోండి. వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలాగ పైన మూట కట్టేసుకొని కింద ఒక చిన్న హోల్ చేసుకోవాలి. మనం jalebi చుట్టుకోవడానికి లాస్ట్లో ఒక చిన్న హోల్ పెడుతున్నాను. క్లాత్తోనైనా చేసుకోవచ్చండి. క్లాత్ అంటే ఇప్పుడు కాటన్ క్లాత్ ఉంటుంది కదా మందపాటిది, అది తీసుకొని లాస్ట్లో చిన్న రంధ్రం పెట్టైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కాగిందా లేదా అని చూసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఫస్ట్ ఇలాగా అంటే మనం ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి jalebi అంత షేప్కి అయితే రాదు. నెక్స్ట్ టైం వేసేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. నేను కూడా ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి ఫస్ట్ది అంత బాగా షేప్ రాలేదు. సెకండ్ టైం వేసా చూసారా ఎంత బాగా వచ్చిందో. అలాగే ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. షేప్స్ రాకపోయినా టేస్ట్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటి రెండు సార్లు వేస్తూ ఉంటే బాగానే వస్తుందండి. ఎవరికైనా రానిదంటూ ఏది ఉండదు, ప్రయత్నించాలి. ప్రయత్నం చేస్తూ ఉంటే అదే వస్తాయి. jalebi అని కాదు, లైఫ్లో ఏదైనా అంతే. సో దాని గురించి ఆలోచించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. లైఫ్ మనకి సెకండ్ ఛాన్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. అలాగ ముందుకు వెళ్తూనే ఉండాలి. నేను jalebi గురించి చెప్పట్లేదండి, లైఫ్లో జరిగే వాటి గురించి చెప్తున్నాను. మనం ఇప్పుడు jalebi దగ్గరకు వచ్చేద్దాం. చూసారు కదా, లాస్ట్ వరకు కూడా షేప్స్ బాగానే వచ్చాయి. ఫస్ట్లో రాలేదు, లాస్ట్కి వస్తాయి. ఎవరికైనా అంతేనండి. ఫస్ట్లో ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉంటుంది, అందువలన మనం పిండి వేసినప్పుడు అది చిదర చిదరగా అయిపోతూ ఉంటుంది. కొంచెము ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత షేప్స్ బాగా వస్తాయి. ఇలాగా jalebi చుట్టుకున్న వాటిని తీసుకొచ్చి పాకంలో వేసేసుకొని రెండు వైపులు తిప్పుతూ ఒకసారి ముంచుకొని తీసి పక్కన వేరే గిన్నెలో వేసేసుకోవాలండి. అందుట్లోనే ఉంచేస్తే jalebi అనేవి మెత్తబడిపోతాయి, అలా ఉంచకూడదు. వెంటనే రెండు వైపులు ముంచి తీసేసుకోవాలి. ఇలాగే వెంటనే తీసేయడం వలన పాకం పట్టదేమో అనుకుంటారు, కానీ బాగా పడుతుంది. చూసారు కదా, చాలా జ్యూసీగా చాలా టేస్టీగా వచ్చాయి నాకైతే jalebi. నేను చూపించిన కొలతలతో నేను చూపించినట్లుగా చేయండి, చాలా బాగా వస్తాయి. షేప్స్ రాలేదని భయపడాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. షేప్ ఎలా వేసుకున్నా ఏమీ కాదు. పిల్లలైతే ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీరు ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయినా మీకు నచ్చినా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.